ఈరోజు అంశం ఏంటంటే దేవునిని ప్రేమించడం అంటే ఏంటి, ఎలా ప్రేమించాలి? న్యాయాధిపతులు 5వ అధ్యాయము 31వ వచనాన్ని చదవండి.
యెహోవా శత్రువులందరూ అలాగుననే నశించెదరు.
యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని పాడిరి.
ఆయన ప్రేమించువారు బలముతో ఉదయించు పాడిరి.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకే స్తోత్రములు తండ్రి. నిన్ను ప్రేమించడం అంటే ఏంటి ప్రభువా అని వాక్యంలోనికి మేము వెళ్ళుచుండగా వాక్యము ద్వారా నాతో మాతో మా అందరితోనూ మీరు మాట్లాడండి తండ్రి. ఇక్కడ నిలబడి చెప్పనై ఉన్న మీ దాసుడునైనా నేను వట్టివాణి మట్టివాణి ప్రభువా, నీ పాదముల కంటూ ధూళి వంటి వాణి తండ్రి. మీ విశేషమైన కనికరము నాపై కుమ్మరించి నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆయనను ప్రేమించువాడు ఎలా అంటే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంట. అసలు సూర్యుడు ఎలా ఉదయిస్తారంటండి? బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంటే సూర్యుడు ఎలా ఉదయిస్తారంట? బలముతో ఉదయిస్తారంట. సూర్యుడు ఎలా ఉదయిస్తారంటే అండి? బలముతో. మనం ఆలోచన చేయండి, దేవుని ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉండరని వాక్యం పోల్చి దేవునిని ప్రేమించు వారి గురించి చెప్తున్నారంటే అర్థం చేసుకోండి. మరి దేవుని ప్రేమించడం అంటే ఎంత రీతిగా ఉంటుంది? దేవుని ప్రేమించడం అంటే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉదయిస్తారు. ఆయన ఆ సూర్యుడు ఎలాగైతే ప్రకాశిస్తాడో, సూర్యుడు ఎలాగైతే మరి ఆ కిరణాలు లేదంటే ఆ కాంతిని ఎలాగైతే భూమి అంతటా పడతారో, దేవునిని ప్రేమించువారు ఎలా ఉంటారంటే బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు, ప్రకాశిస్తారు. దేవుని ప్రేమించువారు ఆ వెలుగు ఒక్కరి మీదే కాదు, అందరి మీద పడుతుంది. మనం దేవుని ప్రేమిస్తే కనుక మన వెలుగు ఇక్కడ మన ద్వారా ఆగిపోదు, మన కుటుంబం ద్వారా ఆగిపోదు. అది నీ తోటి సహోదరునితో నీ వెలుగు ప్రకాశిస్తుంది. ఇతర జనులకు దేవుడు మన వెలుగును ప్రకాశించేలా చేస్తాడు. ఎప్పుడు? దేవుని ప్రేమించినప్పుడు. దేవుని స్తోత్రం.
దేవుని ప్రేమిస్తే మనం తప్పిపోము. దేవుని ప్రేమిస్తే మనం తప్పిపోము. దేవుని ప్రేమిస్తే ఏ ప్రార్థనకి మనం మానము. దేవుని ప్రేమించి వారు వలె మనం అందరం ఉండాలి. దేవుని స్తోత్రం. మీరందరూ కూడా దేవుని ప్రేమించేవారు కనుక బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు గాక. ఆమేన్. మరి అదే విధంగా మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తే అసలు దేవుడు ఏమై ఉన్నాడు? 84వ కీర్తన 11వ వచనం చదవండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
సూర్యుడిని కేడెము వలె యెహోవా కృపను ఘనతయు అనుగ్రహించును.
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును.
యథార్థంగా
యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
ఆయన.
దేవునికి స్తోత్రం. దేవుడు ఎలా ఉన్నాడంటే, నీ దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడండి? సూర్యుడు కేడెమునై ఉన్నాడు. మరి దేవుడు సూర్యుడై ఉన్నాడంటే మరి దేవుడిని ప్రేమించు వారిని ఎలా పోల్చాడు? ఇప్పుడు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని. అంటే దేవునితో మనం ఎంత మాత్రము సమానం చేయలేము, సరిపోం. నీటి మీద ఆ బుగ్గలాంటి జీవితాలు మనకి. అటువంటి జీవితాన్ని దేవునితో మనము సమానంగా ఎంచుకోలేనిటువంటి వారిని దేవుని ప్రేమిస్తే దేవునితో ఉండే అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమిస్తూ మనమందరము కూడా మరి బలముతో ఉదయించి సూర్యుని వలె ఉండాలి. దేవుని ప్రేమించే వారు బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. అసలు దేవుని ప్రేమించడం అంటే ఏంటి? యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనం చదవండి.
నా ఆజ్ఞలను అంగీకరించి
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
వాటిని గైకొనువాడే ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన
నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును.
నేనును వాణ్ణి ప్రేమించి
నేను ఆయన్ని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందనని చెప్పాను.
వానికి నన్ను కనపరుచుకొందునని చెప్పాను.
దేవుని స్తోత్రం. చూసారా దేవుని ప్రియ సంగమా, మనం దేవుని ప్రేమించడం అంటే ఏంటి?
ఆయన ఆజ్ఞలు గైకొనడం. ఆయన ఆజ్ఞలు గైకొనడమే దేవుని ప్రేమించడం. మరి మనం ఆజ్ఞలు గైకొనలేము. మానవులు మనకున్న జబ్బు అంటారు. ఏంటంటే అండి జబ్బు అది. ఏంటి? ఆజ్ఞలు పాటించలేము మనం. ఆజ్ఞలు పాటించకపోతే దేవుని ప్రేమించలేము. అది దేవుడిని ప్రేమించగలిగిన వాడవే నువ్వు ఉండి కూడా దేవుడిని ప్రేమించలేకపోతున్నావు అంటే ఇంకా నీ జీవితం ఎందుకు? కాదు ప్రియ సంగమా, మనమందరం కూడా దేవుడిని ప్రేమించే వారు వలె ఉందుముగాక. ఆజ్ఞలు పాటించే వారు వలె మీరందరూ ఉందురుగాక. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన కూడా ప్రేమింపబడును. మనం దేవుని ప్రేమిస్తే, ఆయన ఆజ్ఞలు పాటిస్తే, ఆయన ఆజ్ఞలు గైకొంటే, ఆయన శాసనాలు మనం జాగ్రత్తగా నడిస్తే కనుక దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం మానవులము ఎంతటి వారమండి, దేవుడు మనల్ని ప్రేమిస్తాడంట. చూసారా ఎంతటి భాగ్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఎందుకు సరిపోము, దేనికి పనికిరాము, అయినా సరే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నా అంటున్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నా అంటున్నారు ఆయన? ఆయన ఆజ్ఞలు గైకొంటే మనల్ని ప్రేమిస్తాడు. ఆయన శాసనాలు పాటిస్తే మనల్ని ప్రేమిస్తాడు. ఆయన కట్టడలు సరిగ్గా ఆచరిస్తే మనల్ని ప్రేమిస్తాడు ఆయన. మనము దేవుని ప్రేమించడం కాదు, దేవుని ప్రేమను మనము పొందుకోగలగాలి. కింద ఇంకా చూడండి,
నేను వానిని ప్రేమించి
నేను వారిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందును.
వానికి నన్ను కనపరచుకొందును.
అంటే మనం దేవుడిని ప్రేమిస్తే దేవుడు మనకి కనిపించే అవకాశాన్ని మనం పొందుకోగలుగుతున్నాం. దేవుడిని చూడాలని ఉంటే, దేవునితో నువ్వు మాట్లాడాలని ఉంటే, దేవునితో నీ సహవాసం చేయాలని నీకుంటే ఆయన ఆజ్ఞలు పాటించాలి, గైకొనాలి. ఆయన ఆజ్ఞలను మానకూడదు. అట్టి రీతిగా మనమందరం కూడా ఎలా ఉండాలి అని అంటే ఆజ్ఞలు పాటించి దేవుని ప్రేమను పొందుకునే వారు వలె ఉందుముగాక. దేవుని ప్రేమను మనమందరం పొందుకునే వారిలా ఉండాలి అని అంటే ఆజ్ఞలు పాటించాలి. దేవునిని ప్రేమించిన వారికి దేవుడు ఏం చేస్తాడు? లేవీయ కాండము చూడండి, 26వ అధ్యాయము 3, 4, 5 వచనాలు చూడండి.
మీరు నా కట్టడలను బట్టి
మీరు నా కట్టడలను బట్టి నడుచుకుని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల మీ వర్షాకాలములలో మీకు వర్షమిచ్చెదను.
నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల నేను మీకు వర్షం,
దేవుని స్తోత్రం.
మీ భూమి పంట,
మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నూర్పు సాగుచుండును.
మీ పొలము మీ ద్రాక్ష మీరు
మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు.
దేశంలో
దేవుని స్తోత్రం. 24 నైట్ మరి ఒక 5 గంటలు తీసుకొచ్చాం వర్షమే మళ్ళీ.
మనం ఖమ్మం నుంచి అయితే వచ్చాం కానండి, వీళ్ళు ఇక్కడ నుంచి రాలేకపోయారు వర్షం వల్ల.
మరి ఇంకొకటి 25వ తారీఖు జ్ఞాపకం చేసుకుంటే ఆ పొద్దున మళ్ళీ వర్షమే. ఏంటి దేవా ఈ వర్షం ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగాము. ఆశ్చర్యం ఏంటంటే వర్షమైనా మేము రాగలిగాం, కానీ పెద్ద వర్షం, మరి కొంపలు మునిగిపోతారు ఇదేంటి, మనం రాలేకపోయాం.
ఊర్లో ఉన్న వాళ్ళు రాలేకపోయారు.
ఆలోచన చేయండి, ఇది కాదు దేవుని ప్రేమించడం, ఇది కాదు దేవుని ఇష్టపడడం. దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞను అనుసరించడం. అనుసరిస్తే మీ వర్షాకాలంలో వర్షాలు ఇస్తా, మీ భూమి మీ పంటలు ఇస్తుంది. అది ఏ తుఫానికి కొట్టుకుపోదు, ఏ వర్షానికి కొట్టుకుపోదు, ఏ నీరు లేక భూమి ఏమి ఎండిపోదు. మనం దేవుని ఆజ్ఞలు పాటించి ఆయన ప్రేమించగలిగిన వారి వలె ఉంటే కనుక దేవుడు ఇవన్నిటిని ఇస్తానంటున్నాడు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మనమందరం కూడా దేవునిని ప్రేమించే విషయంలో ఆయన ఆజ్ఞలను అనుసరించి, ఆయన ఆజ్ఞలను పాటించి, ఆయన ఆజ్ఞలను గైకొని, ఆయన ఆజ్ఞలు వెంబడి నడిచే అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరు కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇట్టి వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, నిజమే తండ్రి, నిన్ను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురని నీ వాక్యము ద్వారా నాతో, మాతో, మా అందరితోనూ మీరు మాట్లాడిన విధానమును బట్టి మీకే స్తోత్రములు తండ్రి. మరి అదే విధముగా నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించేవాడినై ఉన్నానని నీ లేఖనం ద్వారా మీరు మాట్లాడిన విధానం బట్టి మీకెంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా, నీకే స్తోత్రములు తండ్రి. నాయనా, మరి ఈ వాక్యోపదేశమును ఎంతమంది అయితే విన్నారో ప్రభువా, ఎంతమంది అయితే వింటున్నారో తండ్రి, ప్రతి వారికి తండ్రి పరిశుద్ధాత్మ దేవుడా మీ దైవ దీవెనలు దయచేయండి తండ్రి.
ఆమేన్.
వాక్యమును మేము మర్చిపోకుండా తండ్రి, మరి మా జీవితాల్లో తలపోసుకుని అనేక మందికి చాటి చెప్పే అట్టి కృప ధన్యత మీరు మా అందరికీ దయచేస్తారని నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.